ఈరోజు కల్వకుర్తిలో ఉన్నటువంటి ఇండ్లు లేని నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు లాటరీ ద్వారా రెండు వందల నలభై మందికి కేటాయించడం అనేటటువంటిది జరిగింది. దీంట్లో అంటే గత సంవత్సరం మే నెలలో ఆ లబ్ధిదారులను ఎంపిక చేయడం అనేటటువంటి జరిగింది. ఇప్పటికీ సంవత్సరం మీద మూడు నెలలు అంటే దాదాపు పదిహేను నెలలు అవుతా ఉంది. వాళ్ళంతా మాకు ఎప్పుడే ఇండ్లు అప్పచెప్తారా అని ఎదురు చూస్తా ఉన్నారు. ఇక్కడ ఇండ్లు కూడా ఖరాబ్ అయిపోతా ఉన్నాయి. ఈరోజు ఇక్కడ పని అంటే ఇక్కడికి ఎంత పని ఉందంటే యాభై లక్షల పని ఉందని అధికారులు చెప్పడం జరిగింది. సర్టిఫికెట్ కూడా రెడీగా ఉన్నాయి. ఎన్నికలు కూడా ఉన్నాయి. నిర్మాణం దాకా ఎంఏ ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నాయి, తర్వాత ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. అవి పోయిన తర్వాతనే ఇవంతా అర్థం చేసుకుని ఆరు నెలల తర్వాత లబ్ధిదారులందరూ ఒకటే ఎమ్మెల్యే గారిని కలిసిర్రు, అదేవిధంగా ఎంఆర్ఓ గారిని కలిసిర్రు. ఎంఆర్ఓ గారిని కలిసిన సందర్భంగా ఏం చెప్పిండంటే ఎప్పుడో సర్టిఫికెట్లు రెడీగా ఉన్నాయి, వాళ్ళు ఇయ్యమంటే ఇచ్చేసేదే.